నేను లక్ష్మీదేవిని, అది మా బంధం, నేను చూసుకుంటున్నా.
ఏం క్రీమ్ అది?
మామ బేబీ
ఏంటిది అది? నాకు చూపించు.
పౌడర్ మంచిగా డార్క్గా కనిపించాలి ఇది, ఓకేనా? ఫోటోగ్రాఫర్ కాదు కాదు, ఇక్కడ అంత నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
అచ్చా,
నా మేకప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి,
ఏం చేయాలి
లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
మళ్ళీ చెప్పు. చేయాలా సబ్స్క్రైబ్? నీ మేకప్ నచ్చితేనా? మళ్ళీ చెప్పు మరి, మళ్ళీ చెప్తే చేస్తారు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
హాయ్ ఫ్రెండ్స్, మీ మేకప్ నాకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి
నువ్వు నువ్వు చెప్పకపోతే చెయ్యరు మరి, ఏం చేయాలి?
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ చెప్పు. సరే, మీ నీ మేకప్ వాళ్ళకి నచ్చాలా, వాళ్ళ మేకప్ నీకు నచ్చాలా?
ఇది మమ్మీ నా మేకప్ నా మేకప్ నాకు నచ్చాలి.
మరి నువ్వు ఫస్ట్ ఏమను, నీ మేకప్ నీకు నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారా? ఏదో తప్పు చెప్పినట్టుగా అనిపిస్తలేదా? నా మేకప్ మీకు నచ్చినట్లయితే ఓ ఇక్కడ రా వెళ్ళిపోయింది. అయిపోయిందా స్నానం?
అయిపోయింది.
హెడ్ బాత్ చేసినావా లేకపోతే మామూలుగా?
హెడ్ బాత్ వీడియో చేయడానికి my name is Chikki అని.
నీకు హెడ్ బాత్ ఆహా. ఓహో, ఇప్పుడు రీల్ చేస్తావా my name is Chikki అని, అందుకే హెడ్ బాత్ చేసినావా? ఓకే ఓకే, మరి రెడీ కావాలిగా, రెడీ అవుతావా మరి? సరే,
బాయ్ ఫ్రెండ్స్,
ఏం డ్రెస్ వేసుకుంటావు మరి? బాయ్ ఎందుకు చెప్తున్నావు కానీ ఏం డ్రెస్ వేసు?
సారీ ఫ్రెండ్స్.
అబ్బో సారీ ఫ్రెండ్స్ కూడానా? చేయి పడుతుంది. నేను తీస్తానులే నేను తీస్తానులే. ఏం డ్రెస్ వేసుకుంటావు?
ఆ రెడ్ కలర్ది పైన పైన కనిపిస్తుందా? పైన రెడ్ కలర్ది బ్లూ హ్యాంగర్ ఉంది కదా, అది hanger, blue hanger, blue hanger ఉంది కదా, ఆ గ్రీన్ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ పైనది
ఏది బ్లూ హ్యాంగర్ ఉన్న రెడ్ డ్రెస్ ఇదా? ఈ రెడ్ డ్రెస్సా?
కాదు, ఇటు బన్నుకు సారీ చెప్పు, బన్నుకు సారీ చెప్పు. అది మా అబ్బా బన్ను కదా, అబ్బా దగ్గర నేను ఇక్కడ కూర్చునేటప్పుడు బన్నని ఇచ్చిన వేసుకొని
ఎందుకు ఎందుకే
మా బన్ను నన్ను కొట్టిన చెప్పు. అది మా బన్ను, మీ బన్ను కాదు.
నువ్వెవరు?
నేను లక్ష్మీదేవిని, అది మా బన్ను, నేను చూసుకుంటున్నా.
ఏం చూసుకుంటున్నావు నువ్వు?
అన్ని ఫుడ్ పెడుతున్నా కదా.
బన్నుకా? ఏనాడు పెట్టినావు ఫుడ్? అసలు నీకేం వంటలు వచ్చు? నీకేం ఫుడ్ చేసిన?
దోశ
దోశ చేయడం వచ్చా నీకు? ఎట్లా చేస్తారు దోశని?
ఇట్లా ఇట్లా వేసేప్పుడు ఇట్లా ఎందుకు
అది కట్టుకో ఫస్ట్, పప్షం అంటారు అందరు. ఎట్లా వేస్తారు దోశని చెప్పు.
ఇట్లా అదేసేసి ఇట్లా రౌండ్ కనాలి.
అట్లా వేసి రౌండ్ కంటే దోశ అయిపోతుందా? ఏం వేస్తారు?
అప్పుడు తీయాలి, అప్పుడు ప్లేట్లలో పెట్టి చట్నీ వేయాలి.
అట్లా వేసి బన్నుకిచ్చి మంచిగా చూసుకుంటున్నావా నువ్వు బన్నుని?
మా రాయలు
నువ్వు బుక్స్ మీదకి వెళ్ళి కాలు తీ ఫస్ట్.
మీ డాడీ మీరున్నాడు, మా డాడీ మేమున్నాం.
మా డాడీ ఏడున్నాడు ఇప్పుడు?
పోచంపల్లి
అయితే నేను పోవాలా మా డాడీ దగ్గరికి? పోవాలా చెప్పు మా డాడీ దగ్గరికి.
ఉండు.
మరి రైట్. ఏం చేస్తున్నావు?
క్రీమ్ పెట్టుకుంటున్నా, ఇట్లాంటి క్రీమ్.
సరే సరే పెట్టుకో.
ఇది ఫేస్ది, ఇదేమో కాళ్ళకి బాడీకి
ఓకే. నువ్వు నువ్వు ఎట్లా రెడీ అవుతావో నేను వీడియో తీద్దాం అనుకుంటున్నా ఇవాళ. మరి నువ్వు రెడీగా, నువ్వు ఎట్లా రెడీ అవుతావో నేను వీడియో తీసి యూట్యూబ్లో పెడతా.
పెట్టుకుంటున్నా.
సరే ఎట్లా ఒకట్లా పెట్టుకో. నువ్వు ఎట్లా రెడీ? ఏంటిది అది? ఇంతకి నువ్వు పెట్టుకుంటున్న క్రీమ్ ఏంటిది? ఏం క్రీమ్ అది?
మామ బేబీ బీ క్రీమ్ ఇక్కడ కనిపిస్తుందా?
అమ్మో నువ్వు ఇప్పుడే ఇంత ఇది చేస్తున్నావే. ఇంకెంతసేపు? హెయిర్ బ్యాండ్ పెట్టుకో కొంచెం. అబ్బో బాగానే రెడీ అవుతున్నావులే. చాలా పెట్టుకుంటావు ఫేస్ క్రీమ్ని చాలీగా. మళ్ళీ ఎందుకు?
ఇక్కడ ఉందా? ఇక్కడ అంతా బ్లాక్
ఎట్లున్నది?
బ్లాక్
నువ్వు ఏది మాట్లాడినా గట్టిగా మాట్లాడు.
బ్లాక్
సరే మరి అంత గట్టిగా వద్దులే కానీ.
నార్మలా కొంచెం అయిపోయింది.
ఏంటిది అది? నాకు చూపించు.
పౌడర్
పౌడర్ వేసుకుంటుంది. ఆ హెయిర్కి హెయిర్ బ్యాండ్ పెట్టుకొని రెడీగా రాదు, మాకు డిస్టర్బెన్స్ ఉంది ఇక్కడ.
We're gonna keep it low key, keep it softly spoken, with no strings tying you to me. I'm happy in your company with no emotion.
కళ్ళలో పడి కళ్ళలో పడి
ఎక్కడ పడింది నువ్వు నీ ఓవర్ యాక్షన్?
కళ్ళలో రెడ్గా కొంచెం
Me, you don't really do commitment.
ఇప్పుడు ఏం పెట్టుకుంటున్నావు?
కోమ్ చేసుకుంటున్నా.
టిక్లీ పెట్టుకోవా మరి? స్టిక్కర్ పెట్టుకోవా?
తర్వాత లాస్ట్కి
ఓహో
అవి ఇంకా కొత్తగా ఉన్నాయి.
స్టిక్కర్సా?
కాదు, ఇక్కడ కాదు కాదు, ఇక్కడ అంత నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
నీకు కోమ్ చేసుకోవచ్చా? తలస్నానం చేస్తే వాటర్ ఉండకపోతే ఏముంటాయి మరి?
అది దూచుకుంటా.
కిందికి పెట్టరాదు, ఫేస్ కనబడతలేదు.
So when you stop.
నీకు మేకప్ అంటే ఎందుకంత ఇష్టం చెప్పు మిన్ను? నువ్వు కొంచెం చిన్న పిల్లవే కదా, ఇప్పటి నుంచే నీకు మేకప్లు అంటే అంత ఇష్టం అయితే మరి పెద్దగా అవుతుంటే నీకు
మన పెద్దగా జుట్టు ఎందుకు పెట్టుకుంటున్నా? లిప్స్ చాలా పెద్దగా ఉన్నాయి.
లిప్స్ ఎక్కడ పెద్ద
మనం పెట్టుకుంటున్నావు కదా వీడియో తీసుకునేటప్పుడు, ఇంట్లో ఉండేటప్పుడు.
అంటే ఇప్పుడు నేనంటే పెద్ద ఆమెని,
అయితే నేను కూడా పెద్ద ఆమెని.
నువ్వు ఇంకేడ పెద్దగా ఉన్నావు?
ఒకసారి నిమిషం చెప్తా అంటే ఇంతకన్నా సైజు ఉన్నాను.
వద్దులే, హైట్తో పోల్చుకుంటే నువ్వే పెద్దగా అయ్యేటట్టున్నావు ఇంకో సంవత్సరం అయితే. కానీ అయిపోయిందా తుడుచుకున్నాడు? నీకు లాంగ్ హెయిర్ ఇష్టమా లేకపోతే కటింగ్ చేయించుకుంటే ఇష్టమా? మంచిగా దూకో, ఫస్ట్ చిక్కులు దూకో, తర్వాత స్టైల్ చేసుకుందువు. కానీ
ఇట్లా మంచిగా ఉన్నానా?
మరి స్టిక్కర్ పెట్టుకోవా ఇంకా?
లాస్ట్గా అన్నా కదా.
అదేంటిది
తెలియదా? లిప్స్టిక్
ఇప్పుడు లిప్స్టిక్ పెట్టుకుంటావా లిప్ బామ్ పెట్టుకుంటావా?
లిప్స్టిక్ ఏ కలరు?
నువ్వు ఏ కలర్ పెట్టుకుంటావా నాకేం తెలుసు.
పింక్.
ఎందుకు ఇప్పుడు పింక్ ఎందుకు? పింక్ పిచ్చిదాని కాకపోతే రెడ్ ఎందుకు పెట్టుకుంటున్నావు చెప్పు?
వద్దులే, రెడ్. ఇక్కడ రెడ్ అందులో రెడ్, ఇక్కడ చూడు అంత రెడ్ ఉంది కదా, రెడ్ మ్యాచింగ్.
ఓహో, ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్కి మ్యాచింగ్ తగ్గట్టుగా డ్రె టిక్లు పెట్టుకోవాలా, స్టిక్కర్ పెట్టుకోవాలా? కొంచెం ఇటు తిరుక్కుంటే
నాకు అమ్మమ్మ చెప్పింది.
ఎవరు చెప్పారు?
అమ్మమ్మ.
ఏ డ్రెస్ ఉంటే ఆ డ్రెస్ మ్యాచింగ్ పెట్టుకోవాలని చెప్పిందా అమ్మమ్మ? ఎక్కడ పెట్టుకున్నావు చూడు నువ్వు. ఆగు, నేను కరెక్ట్గా పెడతాను ఆగు. ఇటు తిరుగు. స్టిక్కర్ అయిపోయిందిగా, ఇంకేం తీస్తున్నావు?
ఏది ఏది పెట్టుకో,
నీ ఇష్టం, నీకు ఏది పెట్టుకోవాలనిపిస్తే అదే పెట్టుకో. నేను చెప్పినా కానీ వినవుగా. నువ్వు మొత్తం జుట్టు అడ్డు పెడుతున్నావు నాకు వీడియోకి. పేర్లు ఉన్నాయా మిన్ను నీకు? బాములు ఉన్నాయా నెత్తిలో? అవునా? ఇంకెంతసేపు ఆలోచిస్తావు? ఏదో ఒకటి పెట్టుకోరాదు.
చూస్తున్నా.
ఇంకెంతసేపు చూస్తావు?
ఇది lip balm plus
Lip balm plus ఆ రెండు పెట్టుకుంటావా?
మంచిగా డార్క్గా కనిపించాలి ఇది, ఓకేనా?
We're gonna keep it low key, keep it softly spoken, with no strings tying you to me. I'm happy in your company with no emotion, 'cause my love deserves to be free. I never wanna look at a house in the garden. I never wanna lock you down. I know you're not mine, it's just my turn, but we can still have fun for now.
ఏంటిది అది? ఇది కనబడతలేదు, అదేంటో. ఇక్కడ చూపించాలి, ఇక్కడ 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 చూపించాలి. ఏంటిది అది? చెప్పవా? చెప్పకుండానే పెట్టుకుంటావా?
లిప్స్టిక్
లిప్స్టికా? సరే పెట్టుకో.
ఓపెన్ చేస్తావా?
ఓపెన్ చేయడం కూడా రాదు నీకు.
ఇట్లా చేస్తుంటూనే ఉండాలా?
ఎందుకే లిప్స్టిక్లు? లిప్స్టిక్ క్యాప్ కూడా ఓపెన్ చేసుకోవడం రాదు దీనికి, లిప్స్టిక్లు కావాలి.
Have fun for now.
కొంచెం ఇటు సైడ్ చూసుకుంటే పెట్టుకోరాదు.
విజయాల వల్ల
మిర్రర్లలోనే మంచిగా కనబడుతుందా?
Moving in another direction. Don't worry, I get it. I meant what I said when I said it, lady. I never wanna look at a house in the garden.
Photographer
అట్లుంటుంది మరి నీతోటి ముచ్చట.
విజయాల చూస్తా, అయితే ఇళ్ళలో చూస్తా. ఇక్కడ కొంచెం బాగా చూస్తాను. మా మమ్మీ
సర్లే.
నువ్వు వీడియోలలో కనబడవా? నువ్వు ఇంకా పిచ్చిగానే ఉన్నావా?
అయిపోయిందండి ఇది రెడీ అవ్వడం. ఇంకేమన్నా ఉన్నదా?
ఇంకేమన్నా ఉంది ఇట్లా పెట్టుకోవడం
ఇంకేముంది? అది అంటే ఏంటిది తెలియదు.
తెలియదా? డి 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 చెప్తా. పాజిటివ్
అది ఏంటిది? అది
ఇట్లా పెట్టుకోవాలి కదా
చూపి, ఇంట్లో చూపి.
ఇది.
అట్లా పెట్టుకునేదా?
నువ్వు పెడతావు. ఐస్ మూసుకోవాలా?
ఇది వద్దులే ఇప్పుడు, ఐలైనర్ ఎందుకు ఇప్పుడు? ఇంత పిచ్చి తయారవుతున్నావు ఎందుకు నువ్వు? makeup అంటే ఐస్ క్లోజ్ చేసుకో.
ఫ్యాన్ దగ్గర ఉందమ్మా.
వద్దులే, ఆరిపోతుందిలే. అసలు కరెక్ట్ వచ్చిందా చూస్తా కెమెరాలో. ఏమో పెట్టనైతే పెట్టిన, ఇది ఒకటి పోయింది. నువ్వు ఐస్ టిక్కు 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 అని కొట్టినా ఇక్కడ ఇది పోయింది పైన.
బాగుంది. ఇట్లా చూపి.
అందులోనే చూసుకో, మిర్రర్లోనే చూసుకో. బాగున్నావా? ముట్టుకోకు, టచ్ చేయొద్దు మళ్ళీ, టచ్ చేస్తే అంత పోదా. ఇంకేం పెట్టుకుంటావు? ఏంటిది అది? ఆగు.
ఐలైనర్
ఏంటిది అది?
ఐలైనర్
పెట్టుకో. తీసినావా అది ఇంతకీ? దగ్గర పట్టుకొని పెట్టుకో కొంచెం.
దగ్గరకు ఏడు
అది కళ్ళు మండుతున్నాయా? మరి అంత మండుతున్నా కానీ పెట్టుకోవాలా?
చాలుగా మెచ్చుకునే వాడికి అయిపోయింది.
నా మేకప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేయాలి?
లైక్ చేసి సబ్స్క్రైబ్.
మళ్ళీ చెప్పు.
సబ్స్క్రైబ్
చేయాలా సబ్స్క్రైబ్? నీ మేకప్ నచ్చితేనా? మళ్ళీ చెప్పు మరి, మళ్ళీ చెప్తే చేస్తారు సబ్స్క్రైబ్.
హాయ్ ఫ్రెండ్స్, మీ మేకప్ నాకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి
సబ్స్క్రైబ్ నువ్వు నువ్వు చెప్పకపోతే చెయ్యరు మరి, ఏం చేయాలి?
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ చెప్పు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సరే, మీ నీ మేకప్ వాళ్ళకి నచ్చాలా, వాళ్ళ మేకప్ నీకు నచ్చాలా?
ఇది మమ్మీ నా మేకప్ నా మేకప్ నాకు నచ్చాలి.
మరి నువ్వు ఫస్ట్ ఏమను, నీ మేకప్ నీకు నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారా? ఏదో తప్పు చెప్పినట్టుగా అనిపిస్తలేదా? నా మేకప్ మీకు నచ్చినట్లయితే ఓ ఇక్కడ రా వెళ్ళిపోయింది.